భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు మంగళవారం రోజున నిజామాబాద్ జిల్లాలో జిల్లా కార్యదర్శి సంజయ్ తలారి ఆధ్వర్యంలో డీఈఓ కార్యాలయంలో ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలపై చర్యలు చేపట్టాలని వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యాశాఖ అధికారులు స్కూళ్లలో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్ అమ్మకూడదని ఉత్తర్వులు జారీ చేసిన ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలు ఇవేమీ పట్టించుకోకుండా విచ్చలవిడిగా అమ్ముతున్నారని, ఇంత జరుగుతుంటే విద్యాశాఖ అధికారులు చోద్యం చూస్తున్నారని వెంటనే వాటిని సీజ్ చేయాలని కోరారు. కాబట్టి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై జిల్లా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకుంటే USFI విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు మంగేష్, శివరాజ్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం ఉందో ఇప్పటికే ప్రైవేట్ స్కూళ్ళల్లో, కార్పొరేట్ స్కూళ్ళల్లో పాఠ్య పుస్తకాలు కానీ యూనిఫామ్స్ కానీ అమ్మకూడదని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ కొన్ని ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, అదేవిధంగా కార్పొరేట్ పాఠశాలలు కానివ్వండి, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి మేము మంచి చదువు చెప్తామనేసి చెప్పి వాళ్ళ గ్రామాలలోకి వెళ్ళి మా చదువు మా దగ్గర తక్కువ ఫీజులో మంచి చదువు ఉంటుందని చెప్పి వేలకు ఫీజు వేలకు వేలు ఫీజులు దోపిడీకి గురి అయితే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నేరుగా వాళ్ళు ఈ స్కూల్లో చేరంగానే పాఠ్య పుస్తకాలని, యూనిఫామ్స్ అని రకరకాల ఫీజులతోటి వాళ్ళకు తల్లిదండ్రులకు ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నారు. వీటిపైన విద్యాశాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా DO గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లేని ఎడల ఇంతటితో కాకుండా ఏదైతే పర్మిషన్ లేని స్కూల్ ఉన్నాయో వాటిపైన కూడా మీరు చట్ట చట్టరీతమైన చర్యలు తీసుకొని వా వాటిపైన కూడా మీరు వా యొక్క గురు స్కూల్ యొక్క గుర్తింపుని రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.